హాయ్ అందరికీ, welcome back to our channel Nishu's mom and Prasu's daughter. చూసారు కదా మన రాధాకృష్ణులు ఎంత కలర్ఫుల్గా ఉన్నారో. ఈ holi సందర్భంగా వాళ్ళ ప్రేమను ఒకళ్ళ మీద ఒకళ్ళు చూపించుకోవడానికి holi అనేది సెలబ్రేట్ చేసుకుంటారంటండి. వీళ్ళిద్దరూ కూడా చాలా లవ్ని అయితే చూపిస్తారు. అండ్ నేను ఈ ఈ డ్రాయింగ్లో మీకు అదే చూపిస్తున్నానండి. చాలా కలర్ఫుల్గా అయితే వచ్చింది డ్రాయింగ్. అండ్ ఇంకొక స్టోరీ ఏంటంటే, హిరణ్యకశ్యపుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ నుంచి ఒక వరం అయితే పొందినాడంటండి. ఏంటంటే పగలు చనిపోవడు, రాత్రి చనిపోడంటండి. ఏ అస్త్ర శస్త్రాలతోనూ చనిపోడంట. అండ్ ఇంటా చనిపోడు, బయట చనిపోడు. అలాగే రాక్షసుడు చంపకూడదు, ప మనుషులు చంపకూడదు అనే వరం అయితే పొందాడంట. పొందినప్పుడు హిరణ్యకశ్యపుడికి ఒక కొడుకు అయితే జన్మిస్తాడంటండి. అతని పేరు ప్రహ్లాదుడండి. ప్రహ్లాదుడికి దేవుడు అంటే చాలా అపారమైన భక్తి అంటండి, విష్ణుమూర్తి అంటే. సో విష్ణుని అలా స్మరిస్తానే ఉంటాడంట. అది చూసిన హిరణ్యకశ్యపుడు చాలా కోపంతో ప్రహ్లాదుని ఎలా అయినా చంపాలని అనుకుంటాడంటండి. వాళ్ళ సైన్యంతో, భటులతో ఎన్నో రకాలుగా చంపాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటాడు అలాగా. కానీ ప్రతిసారి కూడా విష్ణుమూర్తి తన భక్తుడిని అయిన ప్రహ్లాదుని చాలా రకాలుగా రక్షిస్తాడండి. ఇంకా విసిగిపోయిన తండ్రి బాధపడుతూ ఉంటే, హిరణ్యకశ్యపుడు బాధపడుతుంటే వాళ్ళ చెల్లి అయిన హోళిక హిరణ్యకశ్యపుడి బాధ చూసి, ప్రహ్లాదుని చంపే బాధ్యత నాది, నువ్వు బాధపడకు అని చెప్పింది. హోళిక తన అన్నకిచ్చిన మాట ప్రకారం ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని అగ్నిలో కూర్చుంటదంటండి. అగ్నిలో ఎందుకు కూర్చున్నదంటే తనకి శివుడు ఒక వస్త్రం అయితే ఇస్తాడంటండి. అది మీద వేసుకొని కూర్చుంటే ఎలాంటి నిప్పు అనేది హోళికని దహించదంటండి. అప్పుడు ప్రహ్లాదుడు ని కాపాడడం కోసం విష్ణుమూర్తి అయితే ఆ వస్త్రాన్ని ప్రహ్లాదుడి మీద పడేలా చేసి ఆ హోళికని ఆ అగ్నిలోనే దగ్ధం చేస్తారంటండి. అలా అలాగా హోళిక అయితే మరణిస్తుంది. మరణించిన తర్వాత అందరూ కూడా ఇలా మంచి మీద చెడు ఎప్పుడు అయినా సరే గెలుస్తుందని ఆనందంతో హోళిక వధ జరిగిన రోజున holi అయితే సెలబ్రేట్ చేసుకుంటారంటండి అందరూ కూడా. మన holi ఎందుకు చేసుకుంటాం అనే స్టోరీ. అండ్ హిరణ్యకశిపుడు ఎలా చనిపోతాడంటే, హిరణ్యకశిపుడికి ఆల్రెడీ వరం ఉన్నది కదండి. ఇంటా చనిపోకూడదు, బయట చనిపోకూడదు, ఏ అస్త్ర శస్త్రాలతోనూ చనిపోకూడదు, పగల చనిపోకూడదు, రాత్రి చనిపోకూడదు. ఈ వరం వచ్చిన హిరణ్యకశిపుడు ఇంకా నన్ను చంపేవాడే లేడని అలా ప్రహ్లాదుడిని చాలా రకాలుగా చంపడానికి ట్రై చేసిన హిరణ్యకశిపుడు అలసిపోయి నీ దేవుడు ఎక్కడున్నాడని చూపించమంటే స్తంభంలో ఉన్నాడా అని అడగంగానే నారసింహుడు అలా స్తంభంలోంచి బయటకు వచ్చి ఉగ్ర రూపంలో తనని అక్కడ గడప మీద కూర్చోపెట్టి తన గోళ్లతో పెకిలించి అలా హిరణ్యకశిపుడిని చంపివేస్తాడు. ఈ స్టోరీలో మనకి హోళిక వధ, హిరణ్యకశిపుడు చనిపోతాడండి. అలాగా మనకి రాక్షసుల వధ అయితే జరుగుతుంది. అండ్ ఇలా holi అయితే మనం సెలబ్రేట్ చేసుకున్నాం హోళిక వధ వల్ల. And happy holi to all. నేను వేసిన ఈ డ్రాయింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Nishu's mom and Prasu's daughter. కొత్తగా youtube స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి సజెషన్ ఏంటంటే అండి, ఒక video రెండు వీడియోలతో ఒక త్రీ ఫోర్ మంత్స్ వీడియోస్తో మనం అయితే viral అయిపోవండి. ఎక్కడో ఒకళ్ళు ఇద్దరో ఇలా మిలియన్ ఫాలోవర్స్ వచ్చే షార్ట్స్కి అలాగా ఫాలోవర్స్ పెరగడం వల్ల, సబ్స్క్రిప్షన్స్ పెరగడం వల్ల మానిటైజేషన్ అయితే జరుగుతుంది. ఇలా ప్రతిరోజు కూడా మనం విసిగిపోకుండా వీడియోస్ అయితే పెడితేనే కానీ మన ఛానల్ అయితే వెళ్ళదండి. అండ్ మనకి ఫాలోవర్స్ కూడా పెరగాలంటే ప్రతిరోజు కూడా షార్ట్స్ పెట్టాలి, లాంగ్ వీడియోస్ పెట్టాలి. అండ్ మన దగ్గర ఉన్న కంటెంటే పెట్టాలండి. మనం కాపీరైట్ వచ్చే కంటెంట్ ఏది కూడా యూజ్ చేయకూడదు. పక్క ఛానల్ నుంచి తీసి మన ఛానల్లో పెట్టడాలు, అండ్ ఎక్కడో జరిగే వీడియోస్ని వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా అప్లోడ్ చేయడాలు, సౌండ్స్తో పెడితే కనుక వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మనకి అయితే ఛానల్కి కాపీరైట్ అనేది వస్తుందండి. అండ్ మనం టీవీలో చూసే షోస్ కూడా అలాగా పెట్టేసేయకూడదు, కాపీరైట్ వస్తుంది. అండ్ మన ఛానల్లో పెట్టే వీడియోస్ మనం పద్దాక కూడా మన సెల్లో అయితే చూడకూడదు. వైట్ స్టూడియో అనేది యాప్ ఉంటుందండి, దాంట్లోకి వెళ్ళి చూడాలి. అండ్ ఇంకేంటంటే మనం పెట్టే షార్ట్స్ కూడా ఇంట్రెస్టెడ్గా ఉండాలి జనాలకి చూడాలని. అండ్ హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి. మంచిగా ఉన్న కంటెంట్ని మన వాయిస్ ఓవర్తో ఇచ్చిన వీడియోస్కి అయితే రీచ్ ఎక్కువ వస్తుంది. ఈ వీడియోకే రీచ్ వస్తుంది, ఆ వీడియోకే రీచ్ వస్తుంది అని మనం అనుకోకూడదండి. మనకి జనాలు ఎలా రీచ్ ఎలా వస్తుంది అనేది మనం చెప్పలేము, ఎలా అయినా నచ్చచ్చు. అండ్ video పెట్టడం అయితే మానకూడదండి, ప ప్రతిరోజు కూడా అప్లోడ్ చేస్తూనే ఉండాలి. అండ్ ఇది మా సజెషన్. నా video కనుక నచ్చినట్లయితే, ఈ డ్రాయింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. Bye friends.